ముగ్గురు అమ్మలు, ముగ్గురు ముగ్గురు రెండు రెండు, మూడు రెంట్ల ఆరు, ఆరు కండ్లు అరవై కోట్ల కండ్లతో సమానం. ఇంకేడ తప్పించుకుంటాం మనం ఇద్దరం. ఇంకా నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు అంటది ఒకటే మాట, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు అంటది ఇంకా చూడప్ప ప్రదీప్ స్వామి నన్ను అడిగలేడు, నీతోనికి వచ్చిండు, నీవే బాగా చేయి, నేనైతే కలగ చేసుకుంటలేనంట సీదా. నేనేం చేస్తా, నేనేం చేసినా ఆయమ్మ శక్తితోటే మీకు మంచి చేస్తా. నేను నేను తపస్సు చేసేది ఆ తల్లికే కదా. నేను ఎంత తపస్సు చేసినా, అనుష్ఠానం చేసినా, ఉపాసన చేసినా ఆ తల్లి ఎనర్జీ నేను డౌన్లోడ్ చేసుకుంటా. అమ్మ ఏం చేస్తుంది, అతనేమన్నా నన్ను అడిగిండా, నాకేమైనా పూజ చేసిండా, నిన్ను అడిగిండు, నీవేమైనా చేయపో అంటది. అర్థమైనా? పోనీ అమ్మ చెప్పింది కదా నేనన్నా ఏమన్నా ఉడుకుడుకు చేసిననుకో, నాలో ఉన్న ఎనర్జీని తొక్కి పడుతుంది, ఏం చేయనీకే రాదు. ఇంకా ఆట ఆడుకుంటుంది ఇంకా మీతోన నాతో అమ్మ. ఫస్ట్ అమ్మని శాంతి చేయరి, అమ్మని శాంతి చేసి అమ్మకు దండం పెట్టుకొని అమ్మతోన వరం తీసుకురారి, నేను ఆశీర్వాదం ఇస్తా, జల్దీ మంచిగా అవుతుంది.
స్వామి, దర్శనం చేసుకున్నాం స్వామి ఇప్పుడు.